అవసరమైతే ఎక్సైజ్ శాఖకు ఆయుధాలు ఇస్తామని మంత్రి జూపల్లి కృష్ణారావు వెల్లడించారు. హైదరాబాద్ నాంపల్లి అబ్కారీ భవన్లో అధికారులతో సమీక్ష నిర్వహించిన జూపల్లి గంజాయి, డ్రగ్స్, నాటుసారా, నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ వినియోగంపై ఉక్కుపాదం మోపాలని సూచించారు. స్పెషల్ టాస్క్ ఫోర్స్ లో పనిచేసే వారికి అవసరమైతే ఆయుధాలు ఇచ్చేందుకు ప్రభుత్వం సుముఖంగా ఉందన్న మంత్రి ఈ మేరకు వారికి శిక్షణ ఇవ్వాలని ఆదేశించారు. నల్లబెల్లంపై అధ్యయనం చేసి ఎక్సైజ్ శాఖ పట్టుకున్న సరుకును రైతులకు సేంద్రియ ఎరువుల తయారీకి ఇచ్చేందుకు అవసరమైన మార్గదర్శకాలు తయారు చేయాలన్నారు. నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ను పట్టుకున్నప్పుడు వాటిని పగలగొట్టకుండా వినియోగించుకునే అవకాశాలు పరిశీలించారని కోరారు. గంజాయితో పాటు సింథటిక్ డ్రగ్స్ తయారీ, అమ్మకాలు, రవాణా, వినియోగంపై పూర్తి స్థాయిలో దృష్టి సారించాలని జూపల్లి కృష్ణారావు సూచించారు. నాచారం, చర్లపల్లిలో అనధికారికంగా ఉన్న పరిశ్రమలు తనిఖీలు చేపట్టేందుకు అవసరమైన కార్యాచరణ తయారు చేసుకోవాలని సూచించారు. తాటి, ఈత చెట్ల పెంపకంతో పాటు వాటిని ఎక్కి కళ్ళు గీచే వృత్తికి యువత దూరంగా ఉన్నారని, కళ్ళును బ్రేవరీగా తయారు చేసే కంపెనీల ఏర్పాటుపై దృష్టి సారించాలని సూచించారు. ఒకే బార్ లైసెన్స్ పై ఎక్కువ నడుపుతున్న ఆరోపణలు వస్తున్నాయని, ఫామ్ హౌస్లపై ప్రత్యేక నిఘా పెట్టాలన్నారు. బ్రాందీ షాపుల్లో సిట్టింగ్ రైమ్లపై నిబంధనలు పాటించేలా చర్యలు చేపట్టాలని, ఖాళీగా ఉన్న రైస్ మిల్లులు, ఇతర ప్రాంతాలపై నిరంతర పర్యవేక్షణ చేపట్టాలని అధికారులకు మంత్రి జూపల్లి కృష్ణారావు సూచించారు.